మన దేశ కుబేరుడు ముఖేష్ అంబానీ ప్రపంచంలోనే అత్యంత ధనవంతుల్లో ఒకరు. ఏకంగా పదిహేను వేల కోట్ల రూపాయలకు పైగా విలువైన ఇల్లు, లక్షల కోట్ల ఆస్తులు ఆయన సొంతం. ఆయన ఎక్కడికైనా కట్టుదిట్టమైన భద్రత నడుమే వెళుతుంటారు. మరి అలాంటి ముఖేష్ అంబానీ కారు నడిపే డ్రైవర్ జీతం ఎంతో తెలుసా? నిజానికి ఈ వివరాలు రహస్యంగా ఉంటాయి. కానీ జాతీయ ఆంగ్ల మీడియా వివిధ మార్గాలలో వివరాలను సేకరించి వెల్లడిస్తుంటుంది. ముఖేష్ అంబానీ సంపద రెండు వేల పద్నాలుగు అక్టోబర్ ఇరవైవ తేదీ నాటికి సుమారు ఎనిమిది పాయింట్ ఐదు లక్షల కోట్లు. ప్రపంచంలోని అత్యంత సంపన్నుల్లో ఆయన పదిహేడవ స్థానంలో ఉన్నారు. మరి ఆయన కారు నడిపే డ్రైవర్ జీతం ఎంతంటారా? రెండు వేల పదిహేడు నాటి లెక్కల ప్రకారం అంటే ఏడేళ్ల కిందట నెలకు రెండు లక్షల రూపాయలు, అంటే ఏడాదికి ఇరవై నాలుగు లక్షలు వేతనంగా చెల్లించారు. అదే ఇప్పుడు సుమారు అంతకు రెండింతల వరకు ఉంటుందని జాతీయ మీడియా పేర్కొంటోంది. అంటే సుమారు నెలకు నాలుగు లక్షల రూపాయల వరకు, ఏడాది మొత్తంగా చూస్తే నలభై ఎనిమిది లక్షల రూపాయల వరకు జీతం అందుతుందన్నమాట. కేవలం డ్రైవింగ్ కోసమే అంత జీతమా అంటే దేశంలోని అత్యంత ముఖ్యమైన కట్టుదిట్టమైన భద్రత నడుమ ఉండే వ్యక్తి ముఖేష్ అంబానీ. ఆయన కారు నడిపే వ్యక్తి అంబానీకి అన్ని రకాలుగా భద్రత కల్పించేవారిగా ఉండేలా చూస్తారు. సదరు డ్రైవర్కు మిలిటరీ స్థాయిలో డ్రైవింగ్ నైపుణ్యాలపై శిక్షణ ఇస్తారు. ఒక సైనికుడి తరహాలో ఫిట్నెస్ ఉండాలి. అత్యంత విలాసవంతమైన బుల్లెట్ ప్రూఫ్ వాహనాలను అతను నడపాల్సి ఉంటుంది. అత్యవసర పరిస్థితిలో ప్రాణాలు అడ్డుపెట్టి అయినా తన యజమానిని రక్షించే సామర్థ్యం కూడా ఉండాలి. ఇందుకోసం సదరు వ్యక్తుల నేపథ్యం, ప్రవృత్తి వంటివన్నీ పరిశీలించి అన్ని రకాలుగా పరీక్షించి డ్రైవర్గా డ్యూటీలోకి తీసుకుంటారు. ఈ అంశాల కారణంగానే సదరు డ్రైవర్లకు భారీ స్థాయిలో వేతనాలు చెల్లిస్తుంటారు.